ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే సొంత గ్రామమైన సైదాపూర్ నుండి యాదగిరిగుట్ట వరకు పాదయాత్ర నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం ఎమ్మెల్యే సొంత గ్రామమైన సైదాపూర్ నుండి యాదగిరిగుట్ట వైకుంఠ ద్వారం వరకు కాంగ్రెస్ శ్రేణులు పాదయాత్ర చేపట్టారు. ఆలేరు ఎమ్మెల్యే బిర్లా ఐలయ్య అభిమానులు పాదయాత్ర చేశారు. ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బిర్లా ఐలయ్యకు మంత్రి పదవి రావాలని కోరుతూ సైదాపూర్ గ్రామం నుండి స్థానిక యాదాద్రి వైకుంఠ ద్వారం నుండి కొమరవెల్లి మల్లికార్జున స్వామి వరకు పాదయాత్ర చేసి ఎమ్మెల్యే బిర్లా ఐలయ్యకు మంత్రి పదవి రావాలని పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టారు. ప్రజాసేవ చేసి అనునిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం అహర్నిశలు కృషి చేసే బీసీ వర్గానికి చెందిన బిర్లా ఐలయ్యకు కాంగ్రెస్ పార్టీ మంత్రి పదవి ఇవ్వాలని కోరారు.
ఈరోజు ప్రభుత్వ విప్ బీర్లా ఐలయ్య ఆలేరు ఎమ్మెల్యే గారు మంత్రివర్గంలో చోటు కల్పించాలని సైదాపురం గ్రామం నుండి భారీ ఎత్తున యువకులు లక్ష్మీనరసింహస్వామి పాదాల దగ్గరకు పాదయాత్ర చేయడం జరిగింది. అలాగే నరసింహస్వామిని వేడుకోవడం జరిగింది. మన బీసీ బిడ్డ అయిన బీర్ల ఐలయ్య గారు గొల్ల కుర్మల ఏకైక మన గొల్ల కుర్మల కోసం మన పార్టీ మన కోసం కొట్లాడే వ్యక్తి, ఆ యాదవ వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి మనకు కుర్మలకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలి, మా బీర్ల ఐలయ్య గారికి మంత్రివర్గం చోటు కల్పించాలని పాదయాత్ర చేయడం జరిగింది.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి రావాలని కోరుకుంటూ మేము యాదగిరిగుట్ట లక్ష్మీస్వామి నుంచి కొమరేలి వరకు పాదయాత్ర చేస్తూ అక్కడ 101 కొబ్బరికాయ కొట్టి స్వామివారి ఆశీస్సులు తీసుకొని అన్నగారికి మంత్రి పదవి రావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు ప్రభుత్వ విప్పు గారికి ఈరోజు బీసీ కోటాలో మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా యాదగిరిగుట్ట పట్టణం నుంచి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఇక్కడ నుంచి కొమరవెల్లి వరకు కూడా పాదయాత్ర చేస్తూ అతనికి మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా లక్ష్మీనరసింహ స్వామి భగవంతుని కోరుకుంటూ, ఆ కొమరవెల్లి మల్లన్న భగవంతుని కోరుకుంటూ ఈ రోజు మంత్రి పదవి ఇవ్వాలని లక్ష్మీనరసింహ స్వామిని కోరుకుంటున్నాం, పాదయాత్ర చేస్తున్నారని కోరుకుంటున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.